Mahabubabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మరిపెడ మండలం ఎల్లంపేట దగ్గర ఎదురెదురుగా వస్తున్న రెండు లారీలు ఢీకొన్న ఘటనలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు సజీవ దహనం కాగా మరొకరు హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. ఖమ్మం వరంగల్ హైవేపై ప్రమాదం జరగడంతో కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
Around quarter to four Maripeda police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరిపెడ తొర్రూరు హైవే పైన రెండు లారీలు ఆపోజిట్ డైరెక్షన్లో హిట్ అయినాయని. ఇమీడియట్గా వచ్చినాము. వచ్చి చూసేటప్పటికి రెండు ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్స్ రెండు కూడా హిట్ అయి ఉన్నాయి. రెండు హెవీ వెహికల్స్. ఒకటేమో విజయవాడ నుంచి గుజరాత్ వెళ్తుంది ఒక లారీ, ఇంకొక వెహికల్ వరంగల్ నుంచి ఆంధ్రాకి వెళ్తుంది. ఒక వరంగల్ నుంచి వెళ్ళిపోయే లారీలో ఏమో స్టోన్ ఉంది. గుజ గుజరాత్ వెళ్ళే లారీలో పౌల్ట్రీ ఫీడింగ్ మెటీరియల్ ఉంది. ఇమీడియట్గా ఎప్పుడైతే ఈ రెండు హిట్ అయినాయో ఫైర్ అంటుకుంది. ఆ ఫైర్ అంటుకోగానే అందులో ఉన్న బోత్ వెహికల్స్ డ్రైవర్సు, ఇంకో వెహికల్లో ఉన్న సపోర్టర్ క్లీనర్ కూడా ఆ ఫైర్లో చిక్కుకొని చనిపోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా వచ్చి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసినాము. ఫైర్ సేఫ్ ఫైర్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి అంతా క్లియర్ చేసినాము.